ఈ ఆంధ్రప్రదేశ్ను ఒక దుష్ట శక్తిలా పీడిస్తున్న ఈ కూటమి ప్రభుత్వంపై కొద్ది రోజుల్లో కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తాము. అదేవిధంగా పూర్వకాలంలో మహర్షులు ప్రజల కోసము, ప్రజల ఆరోగ్యం కోసము కొన్ని యజ్ఞాలు చేసేవాళ్ళంట. అలాంటి యజ్ఞాలను రాక్షసులు వచ్చి వాటిని అన్నిటినీ ఇది చేసేవాళ్ళు అనమాట. అలా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలు, విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలని చెప్పి విద్యా వైద్యం అందించాలని ఒక ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో ఆయన ఆంధ్రప్రదేశ్కు పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించుకొచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మహాయజ్ఞాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వాటిని అన్నింటినీ కాలరాస్తూ ఉంది. ఆయా కూటమి పెద్దలు కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, చంద్రబాబు నాయుడు కాదు నాకు నలభై సంవత్సరాల అనుభవం ఉంది అంటాడు. నీ జీవితంలో నీ నలభై సంవత్సరాల కాలంలో ఈ నలభై సంవత్సరాలు నువ్వు నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయ్యావు. ఏ రోజైనా ఒక మెడికల్ కాలేజ్ కట్టాలనే ఆలోచన అయినా నీకు వచ్చిందా అని అడుగుతున్నాం ఈరోజు. ఏదైనా కానీ ఒక మెడికల్ కాలేజ్ కానీ ప్రజలకు ఉపయోగపడే పని ఏదైనా చేసావా ఈ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయిన సమయంలో? మరి ఈరోజు అతి చిన్న వయసులో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల కాలంలోనే, ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే పదిహేడు మెడికల్ కాలేజీ ఎన్ఎంసితో పర్మిషన్ తీసుకువచ్చి ఆయన ఉన్న పీరియడ్లోనే ఈ మూడు సంవత్సరాల కాలంలోనే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై మూడు ఈ మధ్య కాలంలో మూడు సంవత్సరాలకు ఆరు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసి ఒక్కొక్క కాలేజీకి దాదాపు వంద వంద యాభై సీట్లు ఇచ్చి ఈరోజు పేద ప్రజలకు ఆరోగ్యాన్ని, తద్వారా ఎంతో పేద విద్యార్థులు డాక్టర్ కోర్సు చదువు వైద్యురాలు వైద్యులు కావాలని చెప్పి వాళ్ళ ఆశలన్నీ నెరవేర్చిన గొప్ప మహోన్నత వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇంత పెద్ద ఎత్తున ఆయన ఆలోచన చేసి పదిహేడు మెడికల్ కాలేజీలను నువ్వు ఈరోజు పీపీపీ పద్ధతిలో మీ బినామీలకి ఇవ్వడానికి మీ అబ్బ సొత్తా అని అడుగుతున్నాం.
ఆయన ఎంతో కష్టపడి తీసుకొని వచ్చి నిర్మిస్తే నువ్వు దాన్ని నీ బినామీలకి ఇవ్వడానికి నీకు ఏం అర్హత ఉంది అని చంద్రబాబు గారిని ఈరోజు ప్రశ్నిస్తున్నాం. చెప్తాను, ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. ఒక దళిత మేధావులు కానీ, చదువుకున్న వాళ్ళు కానీ, రాజకీయవేత్తలు కానీ ఎంతోమంది దళితులు ఖచ్చితంగా ఇది గమనించి మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా తెలియజేయాలని కూడా కోరుతున్నాం.